మీరు శివాలయానికి వెళితే నందీశ్వరుడు ఉంటాడు నందీశ్వరుడు యొక్క శృంగములలోంచి శివదర్శనం చెయ్యాలి అసలు నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చెయ్యకుండా శివలింగం వంక దర్శనం చెయ్యకూడదు నంది దగ్గరికి వెళ్ళి మొట్టమొదట ప్రార్థన చెయ్యాలి ఏమని అంటే నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం ఆజ్ఞాం అని అడగాలి అనుమర్హి నందీశ్వర నమస్తుభ్యం అంటే రెండు చేతులు కైమూడ్చి ఇలా శిరసు ఉంచి నమస్కరించాలి నమస్కరించి ఓ నందీశ్వర నీకు నమస్కరిస్తున్నాను ఎవరు నువ్వు సాంబానంద ప్రదాయక సా అంబా ప్రదాయక అమ్మతో కలిసి ఉన్నటువంటి శివుని యొక్క